మోంథా తుఫాన్ నేపథ్యంలో రైల్వే శాఖ అప్రమత్తమైంది. ముందస్తు చర్యల్లో భాగంగా విశాఖపట్నం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లే ప్రధాన రైళ్లను రద్దు చేశారు. ఈస్ట్ కోస్ట్ పరిధిలోని 43 రైళ్లతో పాటు దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని అనేక ప్రధాన రైళ్లను 2 రోజుల పాటు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇందుకు సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చేందుకు రైల్వే స్టేషన్లో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు. విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి తాజా పరిస్థితిని మా ప్రతినిధి శ్యామ్ కుమార్ అందిస్తారు.
మోంథా తుఫాను నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే అప్రమత్తమైంది. నిన్నటి నుంచి చూసుకున్నట్టుంటే రైల్వే జీఎం శ్రీవాస్తవ నేపథ్యంలో డిఆర్ఎం కార్యాలయంలో మాత్రం ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఏదైతే విశాఖపట్నం నుంచి కూడా ఇటు తిరుపతి వరకు కూడా భారీ నష్టం వాటిల్లే ప్రమాదం ఉందంటూ కూడా వాతావరణ శాఖ చేస్తున్న హెచ్చరికల నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే కూడా అప్రమత్తమైంది. ఇప్పటికే చూసుకున్నట్లయితే విశాఖపట్నం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లే ప్రధానమైన అన్ని రైళ్లను కూడా పూర్తిగా ఈ రోజు రేపు కూడా రద్దు చేశారు. అలాగే అనేక రైళ్లను కూడా దారి మళ్లింపు చేశారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే విజయవాడ రైల్వే స్టేషన్లో కూడా దాంతోపాటు ఇతర రైల్వే స్టేషన్లో కూడా ప్రత్యేకమైన కౌంటర్లు కూడా ఏర్పాటు చేశారు. ఏ ఏ ట్రైన్స్ క్యాన్సిలేషన్ చేశారు, ఏ ఏ ట్రైన్లు లేటుగా నడుస్తున్నాయి తదితర వివరాలన్నింటిని కూడా ప్రయాణికులకి చేరే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ముఖ్యంగా ఆ భారీ వర్షాలు కనుక వచ్చిన నేపథ్యంలో ఒకవేళ ఎక్కడైనా ప్లాట్ఫారాలు కానీ లేకపోతే రైల్వే లైన్ల మీదుగా నీరు ప్రవహించే ప్రమాదం ఉన్న చోట్ల మాత్రం ప్రత్యేకమైన సిబ్బందిని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు కూడా పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఎటువంటి ప్రమాదం జరగకుండా అన్ని చర్యలు తీసుకున్నట్లు ఇప్పటికైనా రైల్వే శాఖ ప్రకటించింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనం విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇక్కడ ఉదయం నుంచి కూడా అనేక ట్రైన్లు కూడా క్యాన్సిలేషన్ అయినాయి. అలాగే ప్రధానమైన సమాచారం ఇచ్చారు. ఒకవేళ ఎవరైనా ప్రయాణాలు కన్నా రద్దు చేసుకున్నట్టు వాళ్ళకి అక్కడికక్కడే కూడా టికెట్ రిఫండ్ కూడా ఇస్తున్నారు. ఈ రోజు సాయంత్రానికి కూడా పరిస్థితి అంటే ఎప్పటికప్పుడు కూడా సమీక్ష ప్రతి గంట కూడా ఒక బులెటిన్ కూడా రైల్వే శాఖ విడుదల చేస్తుంది. ఏ ఏ ట్రైన్లు క్యాన్సిలేషన్ అయినాయి, ఏ ఏ ట్రైన్లు దారి మళ్లింపు, అలాగే ఏ ఏ ట్రైన్లు ఎంత లేటుగా నడుస్తున్నాయి తదితర వివరాలన్నీ కూడా రైల్వే శాఖ ఎప్పటికప్పుడు కూడా సమాచారం ఇస్తుంది. కెమెరా పర్సన్ హరితో శ్యామ్, HMTV.